గని అమ్మని అనాథాశ్రమంలో వదిలితే ఏం చేస్తావు నువ్వు? వదలనులే వదలనులే. తే నాకు తే బోందే, తే ఆ బోందే. అస్సలు ఇది చూడండి
ఇయ్యది కాదు, ఇచ్చినా తిన్నా తింటారు నువ్వు చిపారి మొక్కమోడా.
అట్ట చేస్తుందిగా. యమ్మ పారిపోయి.
Yeah yeah Sandy music start. ఓ పిలక వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిలక వెంకటేష్ నా పిలక వెంకటేష్, బట్టలు బట్టలు మడతలు తీయాలి.
నాని ఏమనుకోద్దండి, కొద్దిసేపు తర్వాత వదులుతాను. ఏ శాండీ
నాకీరా మరే
తాగి తాగి డల్ అయిపోయింది. ఆ రోజు చాలా భయం వేసింది అసలు గోవాలో. ఎందుకు ఇంత అమ్మ పైకి వస్తుందా? అమ్మ పైకి వస్తుందనే
తెలుసు కదా మరి, తెలిసి ఎందుకు అడుగుతున్నావు చిపారి ముఖం నాయన? నిన్నట్టు పరక తీసుకొని కొడతాను.
శాండీగా దాని ఆనందము దీని ఆనందము. పో అమ్మతో లోపల పో. ఏ నువ్వు ఇద్దా, నువ్వు ఇడదా, నువ్వు ఇడదా, ఇడదా. ఏం చెప్పులు షూలు అని పట్టుకుంటా నోట్లో, ఎంత అల్లరి.
ఏంది మట్టరుస్తున్నావు నన్నే పాట పాడతావు? ఓ పిల్లగా వెంకటేష్ బట్ట తీసుకొని రారా, ఓ పిల్లగా వెంకటేష్ కానరావు నువ్వురా, ఓ వెంకటేష్ డుంపు టకర డుంపు టక.
ఏందిరా ఇది? అమ్మ 10 రోజులు మిస్ అయినా ఒకటే ప్రేమే, సెకండ్ మిస్ అయినా ప్రేమేగా. అడుగుడు కాళ్ళ దగ్గర పెట్ట కూర్చుంటాడు ఆయన.
నాకీయమ్మ బట్టలు నేను పెట్టేస్తాను, నేను ఆడపిల్లని, మగపిల్లోనికి ఎందుకు పనులు?
తిక్కదానా నీ పరిస్థితి ఏమి?
నా పరిస్థితి ఏం లేదో, నీ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఆగలే దుబ్బడా, ఫస్ట్ టీ షర్ట్ తేలే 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 చింపి లే, ఈ టీ షర్ట్ చింపి పడేస్తాను, నీ టీ షర్ట్ ని చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు ఈరోజేమో.
ఏ శాండీ నువ్వు పైకి పోదురా శాండీ అని చెప్పు. గనిగాడు అమ్మతో ఉంటాడు అని చెప్పి పైకి పా, మిద్దెక్కు పా, మిద్దెక్కు మిద్దెక్కు. నువ్వు నీ అల్లరికి అసలు తట్టుకోలేంలే. పైకి పోతే కదానా, నీ అంత అల్లరి ఎవ్వరుండరు. పైకెక్కు పైకెక్కు. ఏమట్ట చూస్తున్నావు?
ఏమట్ట చూస్తున్నావు అంటే పైకి ఎక్కేకి ఇష్టం లేదు మరి.
శాండీని అలా లోపల పెట్టినా అని ఏమనుకోద్దండి, కొద్దిసేపు తర్వాత వదులుతాను. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ చాలా రోజులైంది గనిని చూడక చూడకని, గనిని చూపిస్తాను, గనిని అమ్మని. శాండీని వదులుతాను కొద్దిసేపు, ఒక 5 minutes. చలో గని కానీ చూసేద్దాం. గని అమ్మని అనాథాశ్రమంలో వదిలితే ఏం చేస్తావు నువ్వు? లే లే సన్నగా లే. ఏంద్రా మా చూడుగా, నిన్ను అనవసరంలో వదిలితే ఆ షూతో కొడుతుంది అంటున్నాను ఇక. ఏయ్ వదలలే వదలలే, ఆ షూ బయట పాడేసిరా పో. ఏయ్ బయట పాడేసిరా ఫస్ట్, బయటికి పో. వదలలే వదలను పో, బయటికి పో. వదలను బయట వేసిరా షూ ఫస్ట్, వదలను పో, బయట వేసిరా పో. యమ్మరి లివ్ it, వదిలే, లివ్ it, leave it నాన్న, వదిలే. అయ్యనులే అమ్మ నా ఆశ్రమంలో వదలలే పో, అమ్మ దగ్గర పో, లోపల పో, పో లోపల పో, లోపల పో, లోపల పో. వదలలే అమ్మను, వదలలే. యమ్మరి అమ్మను అనాశ్రమంలో వదిలితే చెప్పుతో కొడుతుందంట, వదలలే. యమ్మరి ఎంత ప్రేమ అసలు అమ్మ అంటే, ఎందుకు అర్థం కాదు అస్సలు. కొంతమంది మనుషులకే ఉండదు అమ్మ అంటే ప్రేమ. అట్ట అంటే దీనికి అస్సలు అమ్మని ఎట్టా తెలుసు, ఏం కథో. రీ దుబ్బడా ఎట్ట దండలాడుతుంది చూడుగా అమ్మతోగా. ఎమ్మ రే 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 సన్నగరా. ఇంకా చూసినారు కదా మనోళ్ళంతా గనీని, గనీ ప్రేమ ఎప్పుడు ఇట్టే ఉంటుంది. గనీని ఇంత మనస్ఫూర్తిగా చూపిక నాకు తెలిసినంతవరకు ఒక 5 months అయింటది ఇలాంటి వీడియో తీయక కదలే దుబ్బోడా. దుబ్బోడు మనం వీడియో తీసినా వీడియో తీయకుండా ఎప్పుడు ఇదే ఉంటుంది ఇంట్లో అయితే. అగా అస్సలు అమ్మని 10 రోజులు మిస్ అయినా కూడా ఇదే ఫీలింగే, ఒక సెకండ్ మిస్ అయినా కూడా ఇదే ఫీలింగే గని లోపల మాత్రం కదలే దుబ్బోడా. ఇంత ప్రేమ నిన్నోడు హైదరాబాద్ పోయినప్పుడు అట్టే డల్ అయిపోయినాడు. చాలు చాలులే ఇంకా శాండీని వదులుతున్నా, నీకు శాండీని వదులుతా, తిక్కో కుదురుతుంది. శాండీ బిడ్డకు విడుదల.
విడుదల విడుదల. ఓ పిల్లగా వెంకటేష్ ఎక్కడున్నావయ్యా, ఓ పిల్లగా వెంకటేష్ కానరావు చూడరావు, ఓ పిల్లగా వెంకటేష్ బట్టలన్నీ మడతలు తీసేయాలే.
అల్లరిది అసలు ఈ శాండీ ఆడపిల్లో అర్థం కాదు, మగపిల్లోడు అర్థం కాదు. మగపిల్లోడై పుట్టాల కానీ ఆడపిల్ల పుట్టింది. ఏ శాండీ నువ్వు నా టీ షర్ట్ అది చింపేది. ఎవ్వరు ఇంత అల్లరుంటాయి. శాండీ శాండీ నీకు చికెన్ స్టిక్స్ ఇస్తారా? నీకు చికెన్ స్టిక్స్ ఇస్తా శాండీ, శాండీ నీకు చికెన్ స్టిక్స్ ఇస్తా,
ఏరా లవరానికి ఏంటి వేరే ఏమన్నా చికెన్ స్టిక్ ఇస్తాను, డైరీ మిల్క్ ఇస్తాను, 5 స్టార్ ఇస్తానంటే పడిపోయాకే నీ యాలి రే చిపారి మొక్కమోడా మూతిలేకేసి నీ యాలి.
చికెన్ స్టిక్ ఇస్తారా? దా ఇంకా ఏది కావాలి తీసుకో. మొత్తం ప్యాకెట్ అంతా ఎత్తేస్తుంది. వీడు చూడు దుబ్బోడు చూడుగా, ఫుడ్ అంటే అయిపోగా, ఫుడ్ అంటే చూడుగా, అది చూడు అది చూడు.
అజ్జుడు అజ్జుడు ఏంది చూడాలా చిపారి మొక్కమోడా, తినేది కూడా చూస్తావా నీ మీ యాలి లే నాకు బీపీ రేపుద్లే.
శాండ్ గని కాని కొట్టి నువ్వు తీసుకోపో గని. రెండు తీసుకున్నా వాళ్ళు నువ్వు నీ ఎక్క శాండీ దానా తిక్కదానా తీసుకో. కాల్షియం బోన్స్ నువ్వు నానా. ఇంకేం కావాలి శాండీ? శాండీ ఒకటే తినాల్సి ఉండేది. కావాలంటే చికెన్ స్టిక్ తీసుకోంబా, పా పైకి బా, పైకి బా. చికెన్ స్టిక్స్ అన్నీ పద పద పైకి బా. యమ్మ శాండీ తీసుకోకండి, క్యాచ్. పోనానా అవతల పోనానా, అవతల పోయి తిని పోనానా, పోనానా అవతల పోయి తిని పో. దీంతో ఏం పో నీకు. ఒప్ప ఏ శాండీ ఎంత అల్లరిదానో తీసుకో, అల్లరిదానా తీసుకో తిను. ఏం మేము తింటాం ఏమన్నావి?
నువ్వు తింటావనే కదా నా బాధ అంతా.
తే నాకు తే బోందే, తే ఆ బోందే. అస్సలు ఇది చూడండి, తే బోందే తే. ఏమో మనం గుంజుకొని తిన్నామన్నట్టే చేస్తుందిగా. ఎమ్మో పారిపోయి పైకి. బొడైతే అట్టయితే కాదు, వాడు ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా తినాల. ఎవరు వచ్చినా కూడా తీసుకొని పోతారని అట్టేం లేదు దుబ్బోడు కదలే. కానీ గుడ్ బై, గుడ్ బై, నువ్వు ఎప్పటికీ గుడ్ బాయ్. అలాగే వచ్చేసి గనిగాంతో చాలామంది వీడియోస్ అడుగుతున్నారు, చెయ్యండి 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 అని. చేస్తా, మంచి మంచి వీడియోస్ గనితో చేస్తాను. రీసెంట్గా అయితే హైదరాబాద్ తీసిపోయింది కదా, ఇన్స్టాగ్రామ్లో వదిలినా అనమాట. గనిగాంత హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర కానీ మంచిగా ఎంజాయ్ చేసిండేది. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి చూడండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఐడి ఉపేంద్ర గనినే. అగ్గా ఎక్కడెక్కడ తింటుంది చూడు, మనం ఎత్తుకొని వస్తామని. తే శాండీ నాకు కొంచెము తే, అగ్గా ఇటు పారిపోతుంది చూడు. నాకు కొంచెం ఈ శాండీ, నాకు కొంచెం ఇయ్యి.
ఏందిలే నువ్వు నాకు కొంచెం నాకు కొంచెం, నాకన్నా పెద్ద లేఖనాయలు నువ్వు.
ఏం శాండీ ఇంకేం కావాలి నీకు? ఈ శాండీ ఏం చేస్తుంటుందో ఏమో దానికే తెలియదు. అసలు దాని మైండ్లో ఏముంటుందో కూడా అర్థం కాదు, ఎప్పుడు ఎట్టుంటుందో తెలియదు అల్లరిది. ఇంత అల్లరి చేసేది శాండీ సడన్గానే డల్ అయిపోయిందంటే ఎంత భయం వేస్తుంది. అలా డల్ అయిపోయిందంటే గోవాలోనే అనమాట. అంటే ఆ బీచ్లో వాటర్ ఉప్పు ఉప్పు ఉంటాయి కదా అంతా, ఆ వాటర్కి ఎక్కువ తాగి తాగి డల్ అయిపోయింది. ఆ రోజు చాలా భయం వేసింది అసలు గోవాలో. కదా శాండీ ఆ రోజే డల్ అయిపోయింది.
ఈ రోజు ఈ వ్లాగ్ షూట్ చేయడానికి కారణం ముఖ్యంగా గనిగాన్ని మీరు చూడాలని, మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరూ చూడాలని, ప్లస్ తర్వాత.
అనాథాశ్రమంలో ఓల్డ్ ఏజ్ హోమ్లో ముసలి వాళ్ళ కోసము నేను రీసెంట్గా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ వెళ్ళినప్పుడు అక్కడ ముసలి వాళ్ళని చూసిండే, అసలు చాలా బాధ అనిపించింది. అంత ఏజ్లో వాళ్ళని వదిలిపెట్టేశారు అక్కడ. నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియోస్ తీసినాను ఇట్లా పేరెంట్స్ గురించే. పేరెంట్ ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా, పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలే వాళ్ళు ఉన్నారా అని కామెంట్స్ పెట్టిండే. అలా లేరు, మీరు వీడియోస్ రాంగ్గా చేస్తున్నారు చేయొద్దండి అని ఒక ఇద్దరు నలుగురు కామెంట్లు పెట్టిండే. అలా వదిలే వాళ్ళు లేకోకొని ఉంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో అంతమంది ముసలి వాళ్ళు ఎందుకుంటారు? మనం చిన్నగా ఉన్నప్పుడు ఎన్ని అల్లరి చేష్టలు చేసినా ఎంత చేసినా కూడా వాళ్ళు మనల్ని మంచి చెప్పుకుంటా అది చెప్పుకుంటా పెంచుతారు కదా. వాళ్ళు కూడా ముసలి వాళ్ళు అయ్యే కొద్దీ, మన పేరెంట్స్ ముసలి వాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళకు కూడా చిన్న పిల్ల చేష్టలు వస్తాయి. కాబట్టి వాళ్ళు ఎన్ని చేసినా కూడా మనం కూడా అన్ని ఓర్చుకొని బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లీజ్ ఎవరైనా కూడా ఈ వీడియో చూసేవాళ్ళు మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా ఉండింటే వాళ్ళు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్పి ఖచ్చితంగా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండే వాళ్ళని, ముసలి వాళ్ళని మీ ఇంటికి తోలుకొచ్చిన ట్రై చేయండి మీ పేరెంట్స్ని మీరు. Thank you so much for supporting. మరొక మంచి ఫన్నీ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.